హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా వీడియో చేసి, ఎందుకంటే మా ఫ్యామిలీలో ఫంక్షన్ అయితే జరిగిందండి, Engagement. ఇంకా కొంచెం బిజీ అయితే అయిపోయాము. ఇంకా సమ్మర్ హాలిడేస్ వల్ల ఇంకా అక్కడికి ఇక్కడికి తిరుగుతున్నాం అలా అమ్మ వాళ్ళ ఇంటికి అలా. ఈ అబ్బాయి అండి పెళ్ళి కొడుకు. ఎర్లీ మార్నింగే ముహూర్తం పడింది బొట్టు పెట్టడం. ఇంకా మేమైతే త్వరగా లేచి ఇంకా రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. అసలు Engagement ఎవరికి అంటే మా మావయ్య వాళ్ళ అబ్బాయిది అనమాట. అంటే మా ఆయన వాళ్ళ అన్నయ్య కొడుకుది ఈ Engagement. చూడండి, ఈ అమ్మాయి అయితే పెళ్లి కూతురు. బాగుంది కదా, అవుట్ఫిట్ అయితే చాలా బాగా సెట్ అయింది. మేకప్ ఇంకా సారీ డ్రాపింగ్ అంతా చాలా బాగా సెట్ అయింది. ఎర్లీ మార్నింగ్ ముహూర్తం వల్ల కొంచెం త్వర త్వరగా అయితే అన్నీ అక్కడ సర్దుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకా పంతులు గారు అన్నీ చెప్తున్నారు, అవన్నీ తీసుకొని రండి అని చెప్పేసి. ఇంకా అవన్నీ అయితే అందరూ అక్కడ చూసుకుంటున్నారు. ఇంకా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అయితే ఇంకా పూజ కోసం అయితే ఇంకా స్టేజ్ పైకి తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి నా పక్కన ఉన్నారు కదా, ఆవిడ మా తోటి కోడలు. ఈ పక్క ఉన్న అమ్మాయి మా తోటికోడలు వాళ్ళ కోడలు అనమాట. రీసెంట్గా మ్యారేజ్ అయింది వాళ్ళకు కూడా. ఇంకా నిశ్చితార్థం స్వీట్స్ అన్నీ కూడా ఇంక మేము అక్కడ పక్కన పెట్టేసాము, టైం అవుతుందని. ఇంకా ప్లేట్లో పూలు, పళ్ళు, పువ్వులు అన్నీ మేకప్ ఐటమ్స్ అన్నీ కూడా మనం తీసుకెళ్తాం కదా, అవన్నీ కూడా అక్కడ అరేంజ్ చేసేసాము. ఇంట్లో పెద్దవాళ్ళేమో ముహూర్తం ఫాలో అవ్వాలంటారు, ఫొటోస్ తీసే వాళ్ళేమో సార్ సార్ ఇలా తిరగండి అలా తిరగండి అంటారు. మరి ఏం చేస్తాం చెప్పండి, ఫొటోస్ కూడా ఇంపార్టెంటే మనకి, మెయిన్గా గుర్తుండిపోయే అవే కదా. అలాగే టైం కూడా ఇంపార్టెంటే. చూడండి, ఇక్కడ రింగ్స్ అవి అయితే నేను అక్కడ పూజలో పెడుతున్నాను. పెళ్లి కొడుకు పేరు వచ్చేసి ప్రసాదు, పెళ్లి కూతురు పేరు భవానీ. అబ్బాయి సిఏ అనమాట, చార్టెడ్ అకౌంటెంట్. అమ్మాయి టీచింగ్ ఫీల్డ్. ఇద్దరు కూడా హైదరాబాద్లోనే జాబ్ చేసుకుంటున్నారు. ఒక పక్క పూజ జరుగుతుంటే ఇంకొక పక్క ఇంకా తాంబూలంకి అయితే రెడీ చేస్తున్నాం. వచ్చిన వాళ్ళందరికీ తీసుకెళ్ళిన స్వీట్స్ ఇంకా ఫలదానం అన్నీ పెట్టి ఇస్తాం కదా, అవైతే రెడీ చేస్తున్నాము. ఇంకా టైం లేక అన్నీ వెంట వెంటనే అయిపోయేవి అనమాట. పూజ ఇంకా రింగ్ ఎక్స్చేంజ్, తాంబూలం అన్నీ వెంట వెంటనే అలా అయిపోయేవి.
ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంకా పెళ్ళి కొడుకు తరపున వెళ్తాం కదండి ముహూర్తం టైంకి. ఇంకా పెళ్ళి కొడుకు తల్లి ఇంకా వచ్చిన పేరెంటాలు అందరూ కూడా పెళ్ళి కూతురికి బొట్టు పెడతారనమాట ఆ టైంకి, మా ఇంటి కోడలు అని చెప్పేసి. అలాగే పంతులు గారు ఇక్కడ పెళ్ళి కొడుకుతో కూడా పెట్టేస్తున్నారు. ఇక్కడ పూజ అంతా అయిపోయింది, రింగ్ ఎక్స్చేంజ్ అంతా కూడా అయిపోయిందండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా పెళ్ళి కొడుకు తరపున తెచ్చిన వస్తువులు ఉంటాయి కదా, చీర అవన్నీ కూడా పెళ్ళి కూతురికి పెట్టేశారనమాట అక్క మాయ. అలాగే అబ్బాయికి కూడా పెళ్ళి కూతురు తరపున అమ్మ నాన్న బట్టలు పెట్టారు పెళ్ళి కొడుక్కి. ఈ డ్రెస్సెస్ అన్నీ ఎవరికి వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారండి. డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయండి. పెళ్ళి కొడుకు అయితే షాపింగ్ అంతా హైదరాబాద్లోనే చేసుకున్నాడు. ఇక్కడ వచ్చేసి అత్త కోడలికి స్వీట్ తినిపిస్తుంది అనమాట అంతా అయిపోయాక. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంకా డ్రెస్ చేంజ్ చేసేస్తారని ఇంకా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు అనమాట. స్టిల్స్ అవి ఇస్తున్నారు. ఇంకా డ్రెస్ ఎక్స్చేంజ్ చేసుకొని వచ్చాక ఇంకా పెళ్లి కొడుకు చెల్లెళ్ళు అనమాట వీళ్ళందరూ welcome song చేశారు. ఇంకా స్టేజ్ పైకి అయితే అలాగా welcome చేశారు. Engagement అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ అంతా అయిపోయాక నేను కొద్దిసేపు అలా కూర్చున్నాను అనమాట. ఇంకా అన్నయ్య ఇంకా పిన్ని వాళ్ళ అబ్బాయి ఇంకా అమ్మ వాళ్ళందరూ కూర్చుంటే అలా కూర్చున్నాను. వీళ్ళందరూ మా పిన్ని వాళ్ళ కొడుకులు అనమాట. ఇంకా అలా జోక్స్ వేస్తున్నారు, అలా నవ్వుకుంటున్నాం. చాలా బాగా జరిగిందండి Engagement. మా దియాన్ష్ అయితే ఆ రోజు అయితే కొంచెం డల్గా ఉన్నాడు. ఎర్లీ మార్నింగ్ లేపేయడం వల్ల ఇంకా ఫుడ్ తినలేదు, ఇంకా అలా డల్గా కూర్చున్నాడు. ఇక్కడైతే ఫైనల్గా కేక్ అయితే కటింగ్ చేశారనమాట లాస్ట్గా. ఇంకా లాస్ట్లో అన్నీ అయిపోయాక ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట అందరం ఫ్యామిలీ అందరం కలిసి. ఇంకా ఇంతే అండి వీడియో అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.